హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంత హ్యాపీ అంటారా? అమృతాన్ని తలపించే పెసర ఆవకాయ అండి, నా ఫేవరెట్ అనమాట. దీనికోసం నేను సంవత్సరం అంతా వెయిట్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఆవకాయ అనేది ప్రిపేర్ చేసేసుకున్నానండి. సంవత్సరం అంతా వెయిట్ చేయడం ఎందుకు, ఎక్కువ పట్టుకుని సంవత్సరం అంతా తినొచ్చు కదా అంటారా? ఇది సంవత్సరం మొత్తం నిలవ ఉండే పచ్చడి కాదండి, జస్ట్ టూ మంత్స్ మాత్రమే ఉంటుంది. ఈ టూ మంత్స్ నేను రోజు తింటాను ఈ పచ్చడి. ఎంత తిన్నా కూడా అస్సలు వేడి చేయదండి. మండే ఎండల్లో కూడా పచ్చడి తిన్నా కూడా అస్సలు వేడి చేయదు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అమృతాన్ని తలపించి ఆ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చూసేద్దామా అండి. మరి పెసర ఆవకాయ కోసం మరీ పుల్లగా ఉండాల్సిన అవసరం ఏం లేదండి. మామిడికాయలు నార్మల్గా ఉన్నా కూడా సరిపోతుంది. వాటిని శుభ్రంగా కడిగి నీట్గా తడి లేకుండా తుడిచి ఇలా చిన్న చిన్న ముక్కలు కొట్టించుకోవాలండి. ఆ ముక్కల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. జీడు అది లేకుండా మొత్తం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ టూ మంత్స్కి మాత్రమే పట్టుకుంటాం కాబట్టి ఇది ఎక్కువ క్వాంటిటీ చేసుకోమండి, తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాము. ముక్కల్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ముక్కలు నేను ఇక్కడ రెండు బౌల్స్ తీసుకుంటున్నానండి. కొలిచేసి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు
ఈ పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. పెసరపప్పు అండి. రెండు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. పెసరపప్పు త్వరగా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని దగ్గరుండి ఇలా దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. కల్లుప్పు దీన్ని కూడా ఎండలో పెట్టుకుని ఒక పూటంతా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా మిక్సీ చేసుకున్న పెసరపిండి, కారం, నేను ఇక్కడ ఒక ముప్పావు కప్పు వరకు కారం తీసుకుంటున్నాను. ఉప్పు ఉప్పు అనేది మనం తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను పావు కప్పుకి కొంచెం పైగా హాఫ్ కప్కి దగ్గరగా ఉప్పు అనేది తీసుకుంటున్నాను. రెండు స్పూన్లు పసుపు. ఇంకా ఇందులో మనం ఆవపిండి కానీ మెంతిపిండి అలాంటివి ఏమీ యూజ్ చేయమండి. వెల్లుల్లి కూడా వేయము. ఈ పచ్చడి అనేది ఘాటుగా ఏమీ ఉండదు, కమ్మగా ఉంటుంది. సో కమ్మగా ఉంటుంది కాబట్టి స్పైస్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుంటాము. ఆయిల్ అనేది నువ్వుల నూనె అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ ఇక్కడ నేను వన్ కప్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అనేది పెసరపిండి కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఆయిల్ కూడా మనం తర్వాత ఒకవేళ తగ్గినా కూడా మూడో రోజు మనం కలుపుకునేటప్పుడు ఇంకా ఆయిల్ వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. పెసరపిండి, ఉప్పు, కారం, పసుపు, ఇది కమ్మగా ఉండే పచ్చడి అండి. సో ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ముందుగా మనం కొలిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసి ఈ స్పైస్ మొత్తము కూడా ముక్కలకి పట్టేట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక టూ డేస్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఎలాంటి తడి అనేది తగలకుండా ఒక పక్కన అనేది పెట్టుకుంటాము. ఈ పచ్చడి రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారు అంటే మీరు ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటారు, అంత కమ్మగా ఉంటుంది. తింటుంటే చాలా హాయిగా ఉంటుందండి. సో ఇక్కడ బాగా మిక్స్ చేస్తాం కదా, పక్కన పెట్టేసాము. నేను థర్డ్ డే మీకు చూపిస్తున్నాను పచ్చడి. సో థర్డ్ డే పచ్చడి చూడండి ఎలా ఉందో. ఆయిల్ కొంచెం తక్కువగా ఉంది కదండి. సో ఇక్కడ నేను ఇంకొక కప్పు వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఇదే స్టేజ్లో ఉప్పు, కారం కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి మీకు ఏవైనా తగ్గినట్లుంటే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఆయిల్ మాత్రం పెసరపిండి కాబట్టి మనం ఎంత వేసినా కూడా తక్కువే అవుతుంది. అందుకని ఆయిల్ నేను ఇంకొంచెం ఎక్స్ట్రా వేసాను. చూసారు కదండి, అమృతాన్ని తలపించే పెసరపిండి ఆవకాయ తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching.